ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చాక తొలి సంతకమేమో మెగా డిఎస్సీ మీద పెట్టారు అధ్యక్ష ఆరు నెలల్లో డిఎస్సీ ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు అధ్యక్ష తొమ్మిది నెలలు అయింది అధ్యక్ష ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష అలాగే తీసుకుంటే గౌరవ మంత్రివరి లోకేష్ గారు జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తామని మంత్రి చెప్పడం జరిగింది అధ్యక్ష క్యాలెండర్ ఇయర్ మారిపోయింది కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఇవ్వలేదు అధ్యక్ష అలాగే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ప్రభుత్వ ఉద్యోగులకి ఏంటంటే తొమ్మిది నెలల్లో ప్రభుత్వం నిజ స్వరూపం తెలిసిపోయింది అధ్యక్ష ఎందుకంటే ఒక్క డిఏ కూడా తొమ్మిది నెలల్లో ఇవ్వలేదు అధ్యక్ష అసలు ఒక్క డిఏ కూడా ఇవ్వని ఏడా ఏదైనా ఉందంటే అది ఈ కోట ప్రభుత్వంలో ఉన్న ఈ పరిపాలనలోనే అధ్యక్ష అలాగే అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామన్నారు అధ్యక్ష తొమ్మిది నెలలు అయింది తొమ్మిది పైసలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష ఉద్యోగులకేమో పిఆర్సీ ఇస్తామన్నారు అధ్యక్ష గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిఆర్సీ కమిషన్ చైర్మన్ నేమో బెదిరించి రాజీనామా చేయించారు అధ్యక్ష ఇప్పుడు అయినా కూడా కొత్త ని అపాయింట్ బెదిరిస్తాయండి అధ్యక్ష ఎక్కడ బెదిరించా మేడం మీరు వైకాపా ప్రభుత్వం అనుకుంటున్నారు ఇది ఇది ఎన్డీఏ ప్రభుత్వ అధ్యక్ష ఇక్కడ ఎవరిని బెదిరించట్లేదు చక్కపరంగా ఏంటో చేస్తాం చైర్మన్లు బెదిరించండి ఎట్లా అధ్యక్ష సార్ సరెండర్లు ఎన్ని పెండింగ్ పెట్టారు సార్ పోలీస్ సోదరులు రావాల్సింది సరెండర్ చాలా పెండింగ్ పెట్టారు మన ప్రభుత్వ అధికారులకు వచ్చే సరెండర్ మనం వన్ సరెండర్ క్లియర్ చేస్తాం సార్ రాలించి కూడా క్లియర్ చేస్తాం సార్ జీతాలు సకాలంగా ఒక్కో తారీఖు నాడు చెల్లిస్తున్నాం చేస్తున్నాం సింపుల్ గా ఇట్లా చైర్మన్లు దగ్గరించారండి మీరు ఒప్పుకుంటే ఎట్లా అధ్యక్ష ఇది దయచేసి అర్థం చే తొలగించాలి అధ్యక్ష చైర్మన్లు దగ్గరించాం ఇది కరెక్ట్ లేదు అధ్యక్ష దయచేసి అర్థం తొమ్మిది నెలల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు ఔట్ సోర్సింగ్ ఉద్యోగులు రోడ్ ఎక్కే పరిస్థితి అయితే వచ్చింది అధ్యక్ష వీటన్నిటి మీద కూడా గవర్నర్ గారు అయితే తన ప్రసంగంలో చెప్పలేదు అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే మోడీ గారు ప్రభుత్వమే ఉండదు అనేసి పెద్దలందరూ చెప్తూ ఉంటారు అధ్యక్ష అంటే చాలా మంచి అవకాశం రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్కండిషనల్ గా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ అని ఇద్దరు నాయకులు కలిసి గట్టుగా ఇండియాకి సపోర్ట్ చేశారు ఎన్నికలు ముందల ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చుతుంటే కరెక్ట్ గా వన్ అవర్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా హోం మంత్రి గారికి ప్రధానమంత్రి గారి ఫోన్ చేసి కంగ్రాచులేషన్ కలిసి ఈ రోజు ఇండియా ప్రభుత్వం మూడోసారి ఏర్పడుతుంది అని అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చాం అధ్యక్ష మేము పదవులు అడగలేదు అధ్యక్ష రాష్ట్రాన్ని నిధులు ఇవ్వండి రాష్ట్రాన్ని కాపాడండి దివాలా ఎత్తేసింది చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంది గత ప్రభుత్వం చేతికి తన వల్ల ఇబ్బంది పడుతున్నాం మీరు ఆదుకోండి అని చెప్తే రైల్వే జోన్ తీసుకొచ్చా అధ్యక్ష విశాఖ ఉక్కుని కాపాడే అధ్యక్ష అమరావతి నిధులు తీసుకొచ్చా అధ్యక్ష పోలవరంకి నిధులు తీసుకొచ్చా అధ్యక్ష అది మన ఈ రోజు మన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష మేము ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష దయచేసి మేడం గారు వస్తే విడ్రా మేము ఒప్పుకోవట్లేదు అధ్యక్ష ఆది మటుకు ఏదో మేము సపోర్ట్ చేయకపోతే నేను ఎక్కడో చెప్పినట్లు ఇది సత్య దూరం అధ్యక్ష మేడం గారు వస్తే విడ్రా దట్ పాయింట్ అధ్యక్ష ఇది చాలా సీరియస్ గా మేము తీసుకున్నాం అధ్యక్ష అందరూ అంగీకరించాల్సిన నిజం మన రాష్ట్రంలో ఉన్న ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది అనేది నిజం కదండి అధ్యక్ష సో ఇది చాలా మంచి అవకాశం అని చెప్తున్నారు అధ్యక్ష అధ్యక్ష చూడండి మాట మార్చుతారు స్టేట్మెంట్ ఏమే మన కూడా రాస్తున్న స్టేట్మెంట్ అధ్యక్ష నేనో అది రికార్డ్ నుంచి తొలగించాలి అధ్యక్ష అది సీరియస్ అలిగేషన్ నోనో సీరియస్ అలిగేషన్ చేశారు మేడం గారు మా పైన ఆరోపణలు చేస్తున్నారు నేను స్టేట్మెంట్ ఇచ్చినట్టు ఉంది లేదంటే తెలుగుదేశం పార్టీ ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడారు కరెక్ట్ కాదు అధ్యక్ష నోనో నో మేడం గారు అసలు విడరా అధ్యక్ష చాలా స్పష్టంగా అధ్యక్ష మేడం గారు ఏమన్నారంటే మేమెక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాపైనే కేంద్ర ప్రభుత్వ ఆధారపడింది అని వక్రీకరిస్తూ మేడం గారు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష నేను మళ్ళీ చెప్తున్నా అన్కండిషనల్ సపోర్ట్ చేశాం రాష్ట్ర ప్రయోజనాల కోసం చేశాం గత తొమ్మిది నెలలు పూర్తి చేయమే సార్ మీరేమన్నారు అధ్యక్ష ఒక్క నిమిషం మీ నాయకులు ఏమన్నారు అధ్యక్ష పులివెందల ఎమ్మెల్యే ఏమన్నారు గతంలో మెడలో ఉంచి ప్రత్యేక హోదా చేస్తాడు ఏమైంది ఏమైంది మెడలో ఉంచి ప్రత్యేక హోదా తెస్తానని ఆయన చెప్తారో చెప్పలేదా చెప్పారో చెప్పలేదా అన్ని బిల్స్ ఐదు సంవత్సరాలు సపోర్ట్ చేశారు ఏమైంది ప్రత్యేక హోదా తీసుకురాలేదు మేము మళ్ళీ చెప్తున్నాం మేము మళ్ళీ చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ జనసేన సభ్యులు కూడా ఉన్నారు తెలుగుదేశం పార్టీ జనసేన రెండు పార్టీలు కలిసి అన్కండిషనల్ గా మేము సపోర్ట్ చేశాం ఎన్నికల ముందర కూడా చెప్పాం ప్రజలకి నేను చెప్పాను అధ్యక్ష ఒక్క నిమిషం సార్ మేము రెండు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం చెప్పాం డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పాం డబుల్ ఇంజిన్ సర్కార్ ఇప్పుడు వచ్చింది కేంద్రం రాష్ట్రం ఒకే ప్రభుత్వం ఉంది రేజేసే ఎవరు కాపాడారో నేను కాపాడాం విశాఖ మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు పదమూడు వేల కోట్లు చంద్రబాబు గారు పైన నాయకత్వం మేము తీసుకొచ్చాం అధ్యక్ష పదమూడు వేల కోట్లు తీసుకొచ్చాం మీ ఉత్తరా ఎమ్మెల్సీలు మీరు మీరేం చేశారు ఐదు సంవత్సరాలు ఏం చేశారు అమరావతి నిధులు ఎవరు తీసుకొచ్చారు మేము తీసుకొచ్చాం పోలవరం దిగినా అని మీ మంత్రి గారు అడిగారు ఏదో అయినా పెద్ద మాట్లాడతారు పోలవరం నిధులు తీసుకొచ్చే ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కి మొన్న వెయ్యి కోట్లు రిలీజ్ చేశాం నో అధ్యక్ష ఐఎం ప్రొటెస్టింగ్ నారాన్ఆర్ దట్ స్టేట్మెంట్ ఇస్ కరెక్ట్ కాదు అధ్యక్ష ఐఎం సారీ ఓకే సభ్యులు ఉన్నారని చెప్పొచ్చు ఆ నో ప్రాబ్లం కానీ ఏదో మేము ఏదో మా పైన ఆధారపడి పదం వాడతాం కరెక్ట్ కాదు అధ్యక్ష అన్కండిషనల్ రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం అది చాలా క్లారిటీగా అధ్యక్ష కానీ దయచేసి ఆటోమేటిక్గా ఎక్కడ తొలగిచ్చు అధ్యక్ష మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతుంది ఏంటంటే ఇవాళ జరుగుతున్న చర్చలో మా సభ్యులు అడిగింది ఏంటి ఈ ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఈ మన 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 ఈ కూట ప్రభుత్వం ఆధారపడి ఉంది అక్కడ కాబట్టి ఈ రాష్ట్రానికి కావాల్సిన ప్రయోజనాలు రావాలనేది అధ్యక్ష ఇప్పుడు హౌస్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు లైవ్ లో కూడా చూస్తారు మేడం గారు మాట్లాడుతూ ఎకటాల్దిగా మేమేదా అన్నాము మా పైన మేడం గారు ఒక్క నిమిషం పూర్తి చేయండి ఎవరో సభ్యులు చెప్పారు నేను పూర్తి ఎవరికి నేను మాట్లాడలో మళ్ళీ ఇప్పటి నుంచే నా ఛాన్స్ మాట్లాడలేదు నేను ఎగతాలు చేస్తూ కేంద్ర ప్రభుత్వంతో మాపైన ఆధారపడి ఉంది అంటాం కరెక్ట్గా అధ్యక్ష నేను మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ గా మేము సపోర్ట్ చేసాం కేంద్ర ప్రభుత్వం ఆనాడు ప్రధానమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ అన్న కోరింది రాష్ట్రాన్ని మీరు కాపాడాలి పెట్టుబడులు నిధులు తీసుకు ఇవ్వాలి అని చాలా స్పష్టంగా చెప్పాం దాంట్లో భాగంగా మేము తీసుకొచ్చాం రైల్వే జోన్ తీసుకొచ్చింది మేము అధ్యక్ష విశాఖ ఉక్కుని కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష గతంలో కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ కాపాడింది ఎండియా ప్రభుత్వ అధ్యక్ష వాజ్పేయి గారు కాపాడారు ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కాపాడారు మేము వెళ్ళి మాట్లాడాం మేము చర్చించాం అది జరిగింది అంతేకాకుండా అధ్యక్ష అమరావతికి నిధులు తీసుకొచ్చాం పోలవరానికి నిధులు తీసుకొచ్చాం అధ్యక్ష మళ్ళీ నేను మేడం గారిని కోరేది కేంద్ర ప్రభుత్వం సహకారం ఆంధ్ర రాష్ట్రానికి చాలా చాలా అవసరం వక్రీకరిస్తూ ఎగతాలు చేస్తూ మాట్లాడటం కరెక్ట్ కాదు మేము అన్కండిషనల్గా సపోర్ట్ చేసాం పార్ట్ ఆఫ్ ఇండియా అధ్యక్ష మళ్ళీ ఎన్నిసార్లు చెప్పాలి నేను మా సపోర్ట్ అన్కండిషనల్ ఎన్నికల ముందల మేము చేయరాము ఇండియాలో ఎలాంటి కండిషన్స్ పెట్టకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇండియాలో మేము కానివ్వండి పవన్ అన్న నాయకత్వంలో జనసేన కానివ్వండి మేము గా సపోర్ట్ చేస్తాం దాంట్లో భాగంగానే రోజు ఎప్పుడు రాని విధంగా మీరు ఐదు సంవత్సరాల్లో తీసుకురాని నిధులు మేము తొమ్మిది నెలల్లో తీసుకొచ్చాం అధ్యక్ష అది తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి ఉన్న చిత్తశుద్ధి ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల మాకున్న చిత్తశుద్ధి అధ్యక్ష దయచేసి అది అందుకే రికార్డులు చూడండి నాకు తప్ప అర్థం అంటే ఓకే నో ప్రాబ్లం కానీ దయచేసి రికార్డులు పరిశీలించి తొలి కోరుతున్నారు కూర్చోండి కూర్చోండి ప్రత్యేక మేడం మీరు ఆంట్రోల్స్ లేకుండా త్వరగా క్లోజ్ చేయండి